ఇప్పుడు చూస్తున్న మొక్క పేరు వచ్చి దర్భ. బాగా చూడండి. దీని వలన కొన్ని ప్రయోజనాలు ఉన్నాయి. ఈ వీడియోను పూర్తిగా చూడండి. సాధారణంగా మనకి సూర్యగ్రహణం, చంద్రగ్రహణం అనేది పడతా ఉంటాయి. ఆ సూర్యగ్రహణం పట్టిన రోజు ఈ దర్భను ఒక్కొక్క పోసను మనం తాగే నీటిలో ఒక్కొక్క పోసను వేసుకుంటాము. అదేవిధంగా పప్పులోను, ఉప్పులోను, మనం వాడేటువంటి వంట సామాగ్రిలో అన్నిటిలో కూడా ఈ దర్భని వేసుకుంటాం. ఎప్పుడు? సూర్యగ్రహణం పట్టిన రోజు. ఆ సూర్యగ్రహణం విడిచిన వెంటనే వీటిని తీసేసి, ఈ దర్భను తీసేసి, ఇంటిని శుభ్రం చేసి, పూజ చేసి మళ్ళీ చేసుకుంటాం. అందువల్ల ఈ దర్భ మెయిన్గా ఉపయోగపడుతుంది. అంతేకాదు, నెక్స్ట్ వచ్చి గుడికి ధ్వజస్తంభాన్ని కూడా వీటిని కట్టడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మళ్ళీ ఇంకొక విషయం ఏమంటే, ఈ దర్భను మామూలుగా చనిపోయిన వారికి ఒక దినాలు అనేది చేసుకుంటూ ఉంటాం. ఆ దినాల రోజు కూడా ఈ దర్భని ఉపయోగించి కర్మకాండలు అనేది తీర్చుకుంటాం. నెక్స్ట్ అదేవిధంగా చెప్పాలంటే ఈ దర్భను ఒక చాప మాదిరిగా అల్లుకొని, మనం కూర్చునే అంత మాత్రం అల్లుకొని, దీని మీద గుడ్డ వేసేసి, దీని మీద శివుని పూజ కానీ చేస్తే మనం అనుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి. ఇవే కాకుండా ఇంకా అనేక ప్రయోజనాలు ఈ దర్భ వల్ల మనకి ఉన్నాయి. కాబట్టి వినాయక స్వామి పండగకి కూడా వీటిని వినాయక పూజకి కూడా ఉపయోగించడం అనేది జరుగుతుంది. ఇవి కాకుండా ఇంకా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి ఈ దర్భ వలన. బాగా చూడండి దర్భ. మీకు అందరికీ తెలిసిన విషయాలే, కానీ మళ్ళీ ఒకసారి గుర్తు చేయడం అనేది జరుగుతుంది.
నొక్కేసేదా ఎర్రదా?
మళ్ళీ.